నాంపల్లి సిటీ సెంటర్లో, మెయిన్ hyderabad సిటీ సెంటర్లో ఇంత మంచి ఆఫ్ బీట్ టెంపుల్ పెట్టుకొని మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం ఆ వీకెండ్ ట్రిప్స్ అని. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. మీ గురించి నాకు తెలియదు కానీ నాకైతే పర్సనల్లీ నేను ఎక్కడికైనా టెంపుల్ వెళ్తే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలనుకుంటా. అండ్ అది ఆఫ్ బీట్ ప్లేస్ అయితే ఇంకా ఇష్టపడతా. అయితే సిటీ మెయిన్ నాంపల్లి సెంటర్లో ఉన్న ఈ అమేజింగ్ టెంపుల్ నాకైతే పర్సనల్లీ చాలా నచ్చింది. ఈ టెంపుల్ ఎంత బాగుందో చూడండి. అసలు జస్ట్ 200 స్టెప్స్ ఏమో ఉంటాయి టెంపుల్ ఎక్కడానికి. ఇది దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్. మనం చాలామంది పారాయణం చేస్తూ ఉంటాము, గురువారం పారాయణం అని. అండ్ ఎక్కడెక్కడికో వెళ్తాము. కొన్ని టెంపుల్స్లో చాలా నాయిస్ ఉంటుంది. ఆ నాయిస్కి మనం సరిగ్గా చదవలేం కూడా. కానీ ఈ టెంపుల్కి వెళ్ళి నేను ఒక 1 అవర్ పారాయణం చేసుకున్నాను. నాకు అసలు చాలా పీస్ఫుల్ అనిపించింది. ఎంత పీస్ఫుల్గా ఉందంటే నేనైతే మాటల్లో చెప్పలేను. అసలు మీతో నా సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ వీడియో చూపించాలి, ఇంత ఆఫ్ బీట్ లొకేషన్ అందరికీ తెలియాలని వీడియో తీస్తున్నాను. యాక్చువల్లీ ఇది ఫస్ట్ టైం నేను ఇలా ఒక travel video, ఒక బ్లాగ్ నా ఛానల్లో పెట్టడం. కంప్లీట్గా వీడియోస్ చూడండి, ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి. ఇది కంప్లీట్ సిటీలో నాంపల్లి దగ్గర సెంటర్లో ఉంది. నేను గూగుల్ మ్యాప్స్ లింక్ నా డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ చూసి మీకు ఇష్టమైతే వెళ్ళండి. టెంపుల్ టైమింగ్స్ చూడండి, మార్నింగ్ 6 to 11:30 AM, evening వచ్చేసి 5:30 to 8 PM. ఇంకా థర్స్డే ఉన్న పౌర్ణిమ డేస్ అయితే ఇంకా ఎర్లీగానే టెంపుల్ ఓపెన్ చేస్తున్నారు. సో అసలు వ్యూ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి. అండ్ స్టెప్స్ ఎక్కుతుంటే అలానే ఎక్కువ స్టెప్స్ లేవు. కొన్ని టెంపుల్స్లో చాలా పెద్ద పెద్ద స్టెప్స్ ఉండి చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఇక్కడ అలా పెద్ద పెద్ద స్టెప్స్ కానీ ఎక్కువ మెట్లు కానీ అలా ఏం లేవు. చిన్న సింపుల్ స్టెప్స్, కానీ 200 స్టెప్స్ ఏమో ఉన్నాయి. బట్ ఒకసారి పైకి ఎక్కాక చాలా పీస్ఫుల్, అంటే అసలు సిటీకి ఎక్కడో దూరంగా వచ్చేసిన ఫీలింగ్. ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకునే వాళ్ళు మెడిటేషన్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది. శివాలయంలో అయినా దత్తాత్రేయ స్వామి టెంపుల్లో అయినా మీకు కావాల్సిన పూజలు చెప్పి చేయించుకోవచ్చు. అండ్ అలాగే అభిషేకం కూడా చేస్తారు. అండ్ చూడండి ఎంత బాగుందో. నాకైతే ఈ ప్లేస్ వదిలి అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదు. అక్కడే ఒక 2 అవర్స్ ఉన్నా అయినా ఇంకా అక్కడే ఉండాలనిపించింది. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్. మీరు సిటీలో ఎప్పుడైనా వీకెండ్ ఎక్కడికైనా వెళ్ళలేకపోతే ఈ టెంపుల్కి వెళ్ళి రండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఏదో hyderabad దాటి ఏదో ఎక్కడికో వెళ్ళిన ఫీలింగ్ అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అండ్ ఈ స్టెప్స్ చిన్నగా ఉండడం వల్ల మీ ఫ్యామిలీలో చిన్న పిల్లలైనా కొంచెం ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా స్టెప్స్ ఎక్కి దిగొచ్చు. సో కంప్లీట్ ఫ్యామిలీతో వెళ్ళి రండి, సిటీలోనే ఉంది. మీకు గూగుల్ మ్యాప్స్లో డైరెక్షన్స్ చూసుకొని వెళ్ళి రండి. అండ్ మీరు వెళ్ళొచ్చినాక మీ పర్సనల్గా నిజంగా ఇది ఆఫ్ బీట్ లొకేషన్ కదా, మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. And thank you so much for watching my video.